అందం అంటే ఏంటి అని నేను చూస్తున్నాను. చూస్తుంటే దాని లోపల ఏంటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నాకు అనిపించింది, ఒక చోట రాశాను అనమాట, ఆరోగ్యం అందం అని రాశాను. కరెక్టే, ఇది ఆరోగ్యం అంటే అందం అని అనుకున్నాను, ఫస్ట్ పాయింట్. తర్వాత రెండోది అంటే ఎవరో ఆనందం అందం, చిరునవ్వు ఉన్నా ఆనందంగా ఉన్నా అదే అందం కదా అంటే అది కరెక్టే కదా. ఆరోగ్యం కన్నా చిరునవ్వు ఉంటే అందంగా మంచిగా ఎవరు చిరునవ్వు భలే అనిపిస్తున్నారే, ఆనందం అనేది నిజమైన అందం కదా అని అనుకున్నా.
కనిపిస్తారు చూడటానికి. అవును.
తర్వాత మూడో లెవెల్ నెక్స్ట్ తర్వాత చూసిందంటే అర్థమైందంటే డీప్ స్లీప్ ఎవరికైతే ఉంటుందో అది నిజమైన అందం నాకు అర్థమైంది అనమాట.
ఓకే.
అందుకే చిన్నపిల్లలందరూ ఎందుకు అందంగా ఉంటున్నారు అంటే వాళ్ళకి చక్కటి డీప్ స్లీప్ ఉంటుంది,
ఎటువంటి ఆలోచన లేకుండా ప్రశాంతమైన నిద్ర ఉంటది వాళ్ళకి.
ప్రశాంతంగా ఉంటుంది, వాళ్ళు ఎక్కువసేపు డీప్ స్లీప్లో ఉంటారు. అలానే ఎప్పుడైతే పర్ఫెక్ట్ రిలాక్సేషన్ విశ్రాంతి స్థితిలో ఉన్నారో ఎన్లైటన్మెంట్ అంటే కూడా ఇదే అని నేను అర్థం చేసుకున్నామట. కంప్లీట్గా ఎన్లైటన్మెంట్ బ్రహ్మానంద స్థితిలో ఎప్పుడు ఉండరు ఆనందంగా. ఎలా ఉంటున్నా అంటే వీళ్ళకి కంప్లీట్ డీప్ రిలాక్సేషన్ పైన పట్టు సాధించడం వల్ల, ఈ నిద్ర పైన పట్టు సాధించడం వల్ల, ఓకే, అప్పుడు వాళ్ళకి చాలా శక్తి రావడం వల్ల అలా ఆ శక్తి అంతా పొంగి పొర్లుతూ ఆ ఎన్లైటన్ స్టేట్లో ఉంటున్నారని నాకు అర్థమైంది, ఆనందంగా ఉంటున్నారని అర్థమైంది అన్నమాట.
ఓకే.